Hello everyone, welcome back to my channel Kavitha official vlogs. ఈరోజు వచ్చేసి బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. బెండకాయలు అనేవి మంచిగా లేతగా ఉండేవి తీసుకోండి, ముదురుగా ఉండకుండా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర కొంచెం తీసుకున్నాను, అలాగే ధనియాల పొడి కొంచెం తీసుకున్నాను, అలాగే కొంచెం వేరుశనగ పప్పులు, కొంచెం శనగపప్పు తీసుకున్నాను. శనగపప్పు అనేది నేను ఆప్షన్గా తీసుకున్నాను, కొంచెం మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. నెక్స్ట్ కారం, సాల్ట్, కొంచెం కొబ్బరి పొడి కూడా తీసుకున్నాను, పసుపు తీసుకున్నాను. బాగా డీప్ ఫ్రై కాబట్టి సరిపడంత ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు బెండకాయల్ని బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకు బాగా సన్నగా కట్ చేసుకోవాలి అంటే ఫ్రైకి సన్నగా ఉంటేనే బెటర్, కొంచెం బాగా ఫ్రై అవుతాయి. అదే ముక్కలు లావు లావుగా కట్ చేసుకున్నారనుకోండి అంత మంచిగా ఉండదు. అందుకే సన్నగా కట్ చేసుకుంటే చాలా బెటరు. బెండకాయని సన్నగా కట్ చేసుకుంటూ ఉన్నాను ప్రజెంట్ అయితే నేను. బెండకాయ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్నప్పుడు అనేవారు మరి బెండకాయ తింటే బాగా లెక్కలు వస్తాయని, అది ఎంతవరకు కరెక్ట్ నాకైతే ఐడియా లేదు. కానీ నాకు బెండకాయ ఫ్రై అంటే ఇష్టమే, కానీ కర్రీ అంటే నాకు అస్సలు తినబుద్ధి కాదు, ఎందుకో తెలియదు. ఫ్రై అయితే బాగా తింటాను. ఇలా బాగా ఒక్కొక్కటి కట్ చేసుకుంటే బాగా డిలే అయిపోతుంది మొత్తం. ఇట్లా మీకు కొంచెం బాగా అలవాటు ఉంటే కటింగ్ చేయడము, ఇలా కొన్ని కొన్ని పట్టేసుకొని కట్ చేసుకోండి. నాకులాగే మీలో ఎవరైనా కూడా ఇలాగే ఇష్టమా బెండకాయ ఫ్రై ఓన్లీ, బెండకాయ కర్రీ కాకుండా? నెక్స్ట్ వచ్చేసి నేను కడాయి తీసుకున్నాను. బెండకాయని బాగా డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ సరిపడినంత ఆయిల్ తీసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి, ఎందుకు అంటే బెండకాయలు బాగా ఫ్రై అవ్వాలి కదా. సో కొంచెం నేను ఆయిల్ ఎక్కువ తీసుకుంటున్నాను. తర్వాత బెండకాయలు బాగా ఫ్రై అయ్యాక ఆయిల్ మరియు ఇంకా ఎక్స్ట్రా రిమైనింగ్ ఆయిల్ అనేది సైడ్కి తీసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అయినాక నేను వేరుశనగ పప్పు వేసాను. ఈ వేరుశనగ పప్పు అనేది బాగా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు కూడా వేసాను. శనగపప్పు, వేరుశనగపప్పు రెండు బాగా డీప్ ఫ్రై అవ్వాలి. శనగపప్పు వేసుకోకపోయినా కానీ పర్వాలేదు, బట్ నేను తీసుకున్నాను, నేను నా ఇంట్రెస్ట్తో తీసుకున్నాను. అది వచ్చేసి శనగపప్పు ఆప్షన్, బట్ వేరుశనగపప్పు ఒకటి వేసుకున్నా కానీ సరిపోతుంది. కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉండడానికని నేను తీసుకున్నాను, నాకు అలా ఉంటే ఇష్టం. ఎందుకు నేను ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు మొత్తం నా వాయిసే రికార్డ్ అవ్వలేదు, అందుకే నేను మళ్ళీ ఈ వీడియోకి మొత్తం నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వీడియో రికార్డ్ మొత్తం అయిపోయాక చూస్తే అసలు నా వాయిసే ప్లే అవ్వలేదు. నేను కొంచెం వేరుశనగపప్పు ఎక్కువే తీసుకున్నాను, కావాలని కొంచెం నాకు ఇష్టమని. నెక్స్ట్ వచ్చేసి బెండకాయలు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా ఆయిల్ బాగా హీట్ అయినాక డీప్ ఫ్రై చేసుకోవాలి.
బెండకాయలు బాగా డీప్ ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే బెండకాయలు బాగా జిగురు జిగురుగా ఉండటం వల్ల చాలా టైం టేకింగ్ తీసుకుంటుంది. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకు డీప్ ఫ్రై అంటున్నాను అంటే, ఏదో నార్మల్గా బాగా ఫ్రై చేయకుండా ఏదో నార్మల్గా ఫ్రై చేసేసామనుకోండి, మనకి అంత టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా అనిపించదు. అందుకే బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి అంటున్నాను. ఎవరైతే నా వీడియో తీసి చూస్తున్నారో దయచేసి నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా ఛానల్ని షేర్ చేయండి. మరి ఈరోజు మీ ఇంట్లో ఏం ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నారు, ఈరోజు స్పెషల్స్ ఏంటి మీ ఇంట్లో, అందరూ కామెంట్ చేయండి. ఈరోజు ఎవరింట్లో ఏం ఫుడ్ చేసుకున్నారో. బెండకాయలు అయితే బాగా డీప్ ఫ్రై అయిపోయాయి. నేను బెండకాయలని సపరేట్ బౌల్లోకి తీసేసుకున్నాను. మళ్ళీ ఇంకా నెక్స్ట్ కడాయి పెట్టుకొని నెక్స్ట్ ఇప్పుడు ఆయిల్, రిమైనింగ్ ఆయిల్ ఇంకా బెండకాయలు సపరేట్ చేసేసాను. బెండకాయలు ఇంకా మన శనగపప్పు, వేరుశనగపప్పు మనం ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే తగినంత సాల్ట్ తీసుకున్నాను. కొంచెమే సాల్ట్ తీసుకున్నాను, ఎందుకంటే సాల్ట్ కొంచెం ఎక్కువ తీసుకోను నేను. మీరు మీ టేస్ట్కి తగినట్టు సరిపోయినంత సాల్ట్ తీసుకోండి. పసుపు కూడా తీసుకోండి. పసుపు ఏంటంటే కొంచెమే వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ పసుపు పడిపోయింది అనుకో ఫ్లేవర్ టేస్ట్ చేంజ్ అయిపోతుంది. సో లైట్గా వేసుకోవాలి పప్పు. నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకోవాలి. కొంతమంది బాగా స్పైసీగా తినాలి అనుకుంటే కొంచెం కారం ఎక్కువ తీసుకోండి, లేదు నార్మల్ టేస్ట్తో ఓకే అనుకుంటే కారం కొంచెం లిమిటెడ్గా తీసుకోండి. నేను కొంచెం బాగా స్పైసీగా అంటే నాకు చాలా ఇష్టం, నేను ఏదైనా స్పైసీగా ఇష్టపడతాను. సో కొంచెం బాగా ఎక్కువ కారం తీసుకున్నాను. అలా కొంచెం అన్నీ బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర తీసుకున్నాను నేను కొంచెం. ఎందుకు కొత్తిమీర అంటే కొంచెం ఫ్లేవర్ టేస్ట్ చేంజ్ అవ్వడానికి బాగుంటుందని కాబట్టి నేను తీసుకున్నాను కొత్తిమీర కూడా. ఒకవేళ మీ దగ్గర ఆ టైంలో కొత్తిమీర అవైలబుల్గా లేకుంటే ఆప్షనల్గా వదిలేసేయండి. కొంచెం ఇంక ఇప్పుడు కొంచెం అలా ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ డీప్ ఫ్రై ఆల్రెడీ బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా ఫ్రై చేసేసుకోండి. కొత్తిమీర కూడా కొంచెం health కి మంచిదే, నో ప్రాబ్లం కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ. మీలో ఎంతమందికి బెండకాయ ఫ్రై అంటే ఇష్టం? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎంతమందికి ఇష్టమో. కొంచెం బాగా ఫ్రై అయిపోయాక ఇంకా నేను లాస్ట్లో ఫైనల్గా ధనియాల పొడి కొంచెం వేసాను. మంట కొంచెం లైట్గా పెట్టుకొని చేస్తే బెటరు, ఎందుకంటే బాగా డీప్ ఫ్రై అయిపోయింది కాబట్టి. అదే మళ్ళీ మంట ఎక్కువ పెట్టేశారనుకోండి మొత్తం మాడిపోతుంది. అలా చేయకుండా మంట కొంచెం తక్కువ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను కొంచెం కొబ్బరి పొడి కూడా తీసుకున్నాను.
ఇప్పుడు కొబ్బరి పొడి వేసాక ఒకవేళ ఎక్కువ కారం వేసేసారనుకోండి, కొబ్బరి పొడి వేయడం వల్ల కొంచెం కారం అనేది కొంచెం అంతగా స్పైసీగా అయితే అనిపించదు. సో కొబ్బరి పొడి అనేది దానికి కూడా యూజ్ అవుతుంది. ఒకవేళ స్పైసీగానే ఇష్టం అనుకుంటే నార్మల్గా ఒక స్పూన్ వేసుకోండి కొబ్బరి పొడి చాలు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను సపరేట్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. బాగా ఫ్రై అయిపోయింది. ఒకవేళ మీరు ఆ ఫ్రై అయిపోయి తీసేసేటప్పుడు కొంచెం ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే వదిలేసేయండి. కొత్తిమీరతో లైట్గా అలా గార్నిష్ చేసేసానండి. ఇదేనండి ఎంతో రుచికరమైన బెండకాయ డీప్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా డీప్ ఫ్రై బెండకాయ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దయచేసి నా ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.